సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన కవి కోకిల సరోజినీ నాయుడు గారి జన్మదినం. ఆవిడ మన హైదరాబాద్ నగరంలోనే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో పుట్టారు. తల్లి వరసుందరి బెంగాలీ కవయిత్రి, తండ్రి అఘోర్నాథ్ చటోపాధ్యాయ విద్యావేత్త, శాస్త్రవేత్త. నిజాం కాలేజ్ వ్యవస్థాపనలో నాటి నైజాం రాజుకు తోడ్పడ్డాడు. అభ్యుదయ భావాలు కల తల్లిదండ్రుల మధ్య సరోజినీ నాయుడు బాల్యం ఆనందంగా గడిచింది. చిన్నప్పటి నుంచి సరోజినీ నాయుడు అన్ని విషయాల్లోనూ ఎంతో చురుగ్గా ఉండేది. బాల మేధావిగా అందరిలోనూ గుర్తింపు పొందింది. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం. మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. టీనేజ్లో ఉన్న పిల్లల అన్ని సమస్యలను పరిష్కరించడం తల్లిదండ్రులకి చాలా కష్టం. సఖులు అడిగే ప్రశ్నలకు సూచనలు సమాధానాలు ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారండి పద్మజ గారు. నమస్తే మేడం. ఒక సఖి ఈ ఉత్తరం రాశారండి. అదేంటంటే, ఎన్నో కలలతో కొత్త జీవితంలోకి అడుగుపెట్టాను. అయితే నా భర్త ప్రవర్తన నచ్చకపోవడం వలన విడాకులు తీసుకున్నాను. ఇప్పుడు సమస్య ఏంటంటే, మా అమ్మాయికి ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు. ప్రతి విషయంలోనూ తండ్రిని గుర్తు చేస్తూ ఉంటుంది. అవకాశం వస్తే తండ్రితో కలిసి ఉండాలనుకుంటుంది. నా స్నేహితులు ఎవరైనా ఇంటికి వస్తే తన ప్రవర్తనలో చాలా చేంజ్ వస్తుంది. అదే నాకు ఇష్టం లేదు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో నాకు తెలియడం లేదు. అందుకే మీకు లెటర్ రాస్తున్నానండి.
అయితే గారు, అమ్మాయి పన్నెండు సంవత్సరాల పిల్ల. పన్నెండేళ్ల పాటు తండ్రి సాన్నిహిత్యానికి, తండ్రి పెంపకం తీరుకి, తండ్రి ఇష్టాయిష్టాలకి, తనతో వ్యవహరించే తీరుకి, గారాబానికి, కోపానికి, అన్నిటికీ, అన్ని ఉద్వేగాలకి, అసలు తండ్రి అనేటువంటి అనుబంధానికి బాగా అలవాటు అలవాటు పడిపోయిన పిల్ల. తల్లి తండ్రి ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఉండొచ్చు. ఆ అమ్మాయికి పన్నెండేళ్లు వచ్చిన తర్వాత ఆయన వ్యవహార శైలి నాకు నచ్చట్లేదు అని చెప్పి ఆవిడ విడాకులు తీసుకున్నారు. కారణాలేవో తీవ్రంగా ఉండుండొచ్చు, ఆవిడ వ్యక్తిగతమైనటువంటి విషయం. ఏదైనా కానీ ఈ పన్నెండేళ్ల వయసులో ఆ పాప వ్యక్తిత్వం కొంతవరకు రూపుదిద్దుకొని ఉంటుంది కదా. ఈ వ్యక్తిత్వం మీద తండ్రి తాలూకు ప్రభావం అంతో ఇంతో ఉండుంటుంది కదా. ఇప్పుడు ఉన్నట్టుండి విడాకులు తీసుకుంటున్నాము అని చెప్పి వీళ్ళిద్దరూ సెపరేట్ అయినంత మాత్రాన ఆ అమ్మాయి ఆలోచనల నుంచి తండ్రి అనబడే వ్యక్తిని చాలా ముఖ్యమైన వ్యక్తి, తల్లి ఎంత ముఖ్యమో తండ్రి కూడా అంతే ముఖ్యం. ఆయన ఈ అమ్మాయితో కనుక చాలా ప్రేమగా వ్యవహరించి ఉంటే, లేదా దగ్గరగా వ్యవహరించి ఉంటే, గారాబంగా అలా చూసుకుని ఉంటే, కాకపోయినా తండ్రి అనే అనుబంధం ఎలాగైనా ఉంటుంది, దానికి తోడు ఆయన బాగా చూసుకుని ఉంటే డెఫినెట్గా ఆ అమ్మాయికి తండ్రి పట్ల మరింత గాఢమైనటువంటి బంధము, అనురాగము ఉంటుంది, ప్రేమానుబంధాలు ఉంటాయి. అలాంటిది ఇప్పుడు పన్నెండేళ్ల తర్వాత వీళ్ళు బయటికి బయటకు వచ్చేసిన తర్వాత తండ్రి గురించి ఆలోచించకుండా ఆ అమ్మాయి ఉండలేదు.
అది ఇక్కడ వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విడాకులు అనేవి రకరకాల కారణాల వల్ల తీసుకోవచ్చండి. విడాకులు తీసుకోవద్దు అని ఎవరు చెప్పలేరు. వాళ్ళ వ్యక్తిగత విషయము, వ్యక్తిగతమైనటువంటి కారణాల వల్ల, తీవ్రమైనటువంటి కారణాల వల్ల, వాళ్ళ మంచి కోసమే కావచ్చు గాక, పిల్లల మంచి కోసమే కావచ్చు గాక, పరస్పరం భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ మంచి కోసమే కావచ్చు గాక, రకరకాల కారణాల వల్ల వాళ్ళు విడాకులు తీసుకుని ఉండొచ్చు. అది ఎందుకు తీసుకున్నారు, తీసుకున్నారా తీసుకోలేదా అనేటువంటి చర్చ అనవసరం, అది అసంబద్ధం కూడా. వాళ్ళ కారణాల వల్ల వాళ్ళు తీసుకోవచ్చు. కానీ ఆ విడాకులు తీసుకున్న తర్వాత దాని తాలూకు ప్రభావం ఎవరి మీద అయితే పడుతుందో అది వాళ్ళు ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ఇంటికి ఎవరైనా తల్లి స్నేహితులు వస్తే గొడవ చేస్తుంది, అది ఆవిడకి నచ్చట్లేదు అని చెప్పి రాశారు కదా, ఎందుకు పర్టికులర్గా తల్లి కోసం ఎవరైనా స్నేహితులు వచ్చినప్పుడు గొడవ చేస్తుంది? ఎక్కడ అమ్మాయికి అభద్రత ఎదురవుతుంది? ఎక్కడ అమ్మాయికి రకరకాల ఆలోచనలు వస్తున్నాయి? మనము ఆ అమ్మాయి వయసుని కూడా మర్చిపోకూడదు. ట్వెల్వ్ ఇయర్స్ అదేంటి, ఆ ప్రీ అడాలిసెన్స్, అడాలిసెన్స్ సెట్ అవుతున్నటువంటి వయసు. ఆ వయసులో రకరకాల ఆలోచనలు, రకరకాల మార్పులు, రకరకాల భయాలు, ఎన్నో సందేహాలు, ఎన్నో రకరకాల మార్పులు చోటు చేసుకునేటువంటి వయసు. ఈ వయసులో ఈ అమ్మాయికి మరీ ముఖ్యంగా ఇట్లా తల్లి కోసం ఎవరో స్నేహితులు రావడము, తన తండ్రి దూరం కావడము, ఇవన్నీ కలగలుపుగా ఆ అమ్మాయిలో ఏమైనా తీవ్రమైనటువంటి వ్యతిరేక ధోరణిని ఏర్పరుస్తున్నాయా? ఈవిడ కోసం వచ్చేటువంటి స్నేహితుల్లో ఎవరైనా నా తండ్రి స్థానాన్ని ఆక్రమించుకుంటారా? నా తండ్రిలాగా వీళ్ళు ఎందుకుంటారు? ఎక్కడో అమ్మాయికి ఆ పోలికలు కనుక వస్తూ ఉంటే, భయాలు ఏర్పడుతూ ఉంటే, సందేహాలు ఏర్పడుతూ ఉంటే, ఆ కారణం చెప్పలేక, వాటిని విడమరిచి చెప్పలేక, వాటిని ఎక్స్ప్లెయిన్ చేయలేక, వాటిని ఇంటర్ప్రిట్ చేయలేక, వాటిని విశ్లేషించలేక అటు తల్లి కూతురు ఇద్దరూ కూడా తగాదాలు గొడవలు పడుతున్నారేమో, అదొకసారి ఆలోచించాలి.
ఈ పాపతో ఇన్ని సమస్యలు, ఇన్ని ఇబ్బందులు తను ఎదుర్కొనే కంటే తనకి ఇష్టమైన వాళ్ళ నాన్నగారి దగ్గర తను పంపిస్తే అప్పుడు తినికి తిను కూడా ఫ్రీగా ఉండొచ్చు కదా. మరి అలా పంపించడానికి ఎందుకు ఆలోచించకూడదంటారు?
ఇప్పుడు తండ్రి ఇష్టమైనంత మాత్రాన పూర్తిగా తండ్రి దగ్గరికే వెళ్ళడానికి అమ్మాయి ఒప్పుకుంటుందని మనం ఎట్లా అనుకోగలం? తల్లి తండ్రి ఇద్దరూ ఇంపార్టెంట్ అయ్యి ఉండొచ్చు కదా తన ఉద్దేశంలో.
కానీ దాని బిహేవింగ్లో అంతా వాళ్ళ డాడీ గురించి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా. వేరే ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ తను ఇష్టపడట్లేదు. అలాంటప్పుడు మోస్ట్ ప్రాపర్లీ వాళ్ళ డాడీ అంటేనే ఇష్టం అనేది ఇక్కడ మనకు పర్టికులర్గా తెలుస్తుంది కదా. అలాంటప్పుడు తను
మనం అలా జనరలైజేషన్స్ చేయలేము మహిత గారు. ఇప్పుడు తల్లి లేకపోతే కూడా అలాగే అనిపిస్తుందేమో అమ్మాయికి. తండ్రి దగ్గరికి వెళ్ళాక తల్లి లేకపోయినా కూడా తండ్రి గురించి తల్లి గురించి ఎక్కువ ఆలోచిస్తుందేమో. అమ్మ కూడా ఉండుంటే బాగుండేది, నువ్వు ఒక్కడివే ఉన్నావు కదా, అమ్మ కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుండేది అనిపిస్తుందేమో. తల్లి తండ్రి ఇద్దరూ అన్న కాన్సెప్ట్కి అలవాటు పడిన, ముఖ్యంగా ఈఎంఐ కేసులో తల్లి తండ్రి ఇద్దరూ ఉండడం అన్న కాన్సెప్ట్కి అలవాటు పడింది కదా. ఏమో తగాదా ఆడుకునే వాళ్ళేమో, సంఘర్షణలు ఉండేవేమో, కలతలు ఉండేవేమో, గొడవలు ఉండేవేమో, కానీ తల్లిదండ్రి కలిసి ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు ఉన్నట్టుండి అది సగభాగం అయిపోయింది, తల్లి మాత్రమే ఉంటుంది. తండ్రి లేకపోవడము అనేటువంటి ఆ వెలితి ఏదైతే ఉందో, ఆ శూన్యం ఏదైతే ఉందో, ఆ వాయిడ్ ఏదైతే ఉందో, దానికి పాప అలవాటు పడ పడలేకపోతుంది అనేది మనకి కనిపిస్తుందే తప్పితే తండ్రి దగ్గరికే వెళ్ళిపోవాలి, తండ్రి తల్లి దగ్గరికే వెళ్ళిపోవాలి అని కాదు. తల్లి తండ్రి కావాలి అనేది తండ్రి దగ్గరికి వెళ్దాము అంటుంది కానీ వెళ్తాను అంటలేదు.
వెళ్దాము అంటుంది. అంటే మనం కలిసి ఉందాము సమిష్టిగా, ఎవరి యూనిట్ టుగెదర్, రైట్? వీళ్ళందరూ కలిసి ఒక యూనిట్గా ఉన్నారు వీళ్ళు. అట్లాంటిది ఎవరికి వాళ్ళు సెపరేట్ అయిపోయే అయిపోయేసరికి తట్టుకోవడం అనేది అదొక ఘాతం. It's a trauma for the child. అలాంటి ట్రామాని తట్టుకోవడానికి ఆ అమ్మాయికి తగ్గిన శక్తి సామర్థ్యాలని, ఆ అమ్మాయికి తగినటువంటి సపోర్ట్ని తల్లి ఇవ్వగలగాలే కానీ ఇలా ఉండకూడదు అలా ఉండకూడదు అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ తల్లి పెట్టుకుంటే అవి ఆ అమ్మాయికి అర్థం కాకపోవచ్చు, ఆ పాపకు అర్థం కాకపోవచ్చు. నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు నాన్న గురించి మాట్లాడకూడదు, నా స్నేహితులు ఎవరన్నా వస్తే నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు అంటే ఆ అమ్మాయి స్థాయికి తగ్గట్టుగా, ఆ అమ్మాయి పరిణితి స్థాయికి తగ్గట్టుగా, ఆ అమ్మాయి వయోపరిమితి స్థాయికి తగ్గట్టుగా, ఆ అమ్మాయిలో వస్తున్నటువంటి మార్పుల స్థాయికి తగ్గట్టుగా, సడన్గా వచ్చినటువంటి మార్పుకి తగినటువంటి ప్రభావాలకి అనుగుణంగా ఆ అమ్మాయి స్పందిస్తోంది అనేది తల్లి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఆ అమ్మాయి ఏం కోరుకుంటున్నది, వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి అని కోరుకున్నది. ఒకవేళ సాధ్యం కాదు అనుకోండి, ఆ అమ్మాయికి అర్థమయ్యే రీతిలో ఆ అమ్మాయి స్థాయికి దిగి, తండ్రి చెప్పే పద్ధతిలో తండ్రి, తల్లి చెప్పే పద్ధతిలో తల్లి, ఇది సాధ్యం కాదు, ఈ కలిసి ఉండడం అనేది సాధ్యం కాదు, ఒకవేళ కలిసి ఉంటే గనక దానివల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, కలిసి ఉండకపోతే గనక దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, కానీ ఎందుకు కలిసి ఉండకుండా ఉండాల్సి వచ్చింది, ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కలిసి ఉండకుండా ఉండాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఆ అమ్మాయికి అర్థమయ్యే స్థాయి స్థాయిలో, I repeat, నేను మళ్ళీ మళ్ళీ ఈ మాట అంటున్నాను, ఆ అమ్మాయి పరిణతి స్థాయికి దిగి ఆ అమ్మాయికి అర్థమయ్యే తీరులో తల్లి తండ్రి కూడా ఆ అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఆ అమ్మాయి స్థాయికి దిగి వాళ్ళు ఆలోచించగలగాలి.
అంటే తన ఏజ్లో ఉండి ఆలోచించాలంటారు.
ఎందుకంటే పన్నెండేళ్ల అమ్మాయి ముప్పై ఏళ్ల వాళ్ళ స్థాయికి నలభై ఏళ్ల వాళ్ళ స్థాయికి వెళ్ళలేకపోవచ్చు, కానీ ఆ వయసు వాళ్ళు ఈ వయసు దాటారు కాబట్టి ఆ వయసులో ఎలాంటి ఆలోచనలు ఉండేవి, ఎలాంటి ఆలోచనలు ఉండడానికి పాసిబిలిటీ ఉంది, ఇలా జరిగినటువంటి ట్రామా అనేది పాపని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అని తమ పరిణతి స్థాయిని ఉపయోగించి, which is at higher level, which should be at higher level ideally. ఆ అమ్మాయి పరిణతి స్థాయి కంటే వీళ్ళది ఎక్కువ ఉండాలి కదా లెక్క ప్రకారం.
యాక్చువల్లీ చెప్పాలంటే ఆ ఏజ్ దాటి వీళ్ళు వచ్చారు.
అంతేకాక వయసు అనుభవం ఇచ్చినటువంటి పరిణతితోటి ఆ అమ్మాయి ఏవైతే జరుగుతున్నాయో ఆ అమ్మాయిలో బాధ ఏదైనా ఏవైతే ఉద్వేగాలు నడుస్తున్నాయో ఆ అమ్మాయిలో వాటిని గమనించి అర్థం చేసుకొని ఆ అమ్మాయి స్థాయికి దిగి ఆ అమ్మాయికి అర్థమయ్యే రీతిలో కనుక అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంతవరకు అన్న మార్పు ఉంటుందేమో. తల్లి దగ్గర ఉన్నది కాబట్టి తల్లి ఎంత సపోర్ట్ ఇవ్వగలిగితే అంత తన బాధ ఉంటుంది డెఫినెట్గా కాదన్న, ఆవిడ బాధను మించింది ఇంకొకళ్ళ బాధ అని మనం అందులో కంపారిజన్స్ లేవు, పోలికలు లేవు. కానీ ఆవిడ బాధని తట్టుకుంటూనే అది కాన్షియస్గా తీసుకున్న డెసిషన్, డైవర్స్ తీసుకోవాలి అనేది కాన్షియస్గా తీసుకున్న డెసిషన్, పూర్తి చేతనావస్థలో ఉండి తీసుకున్నటువంటి డెసిషన్ కాబట్టి తను తను తన పరిస్థితుల్ని బట్టి తను తీసుకున్న డెసిషన్ కాబట్టి పిల్లకి కూడా అర్థమయ్యే రీతిలో వివరించి ఆ అమ్మాయిని తట్టుకునే శక్తిని ఆ అమ్మాయి పెంపొందించుకోవడంలో ఆవిడ ఆసరాగా నిలబడగలిగితే బాగుంటుంది.
విన్నారు కదా మేడం గారు చెప్పిన సూచనలు, సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. మా సఖులకు కావాల్సిన సలహాలు ఇచ్చినందుకు thanks madam.